చేరి వచ్చిన మీ అందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా వీక్షిస్తున్న మీ అందరికీ మన ప్రభు పేరట, ప్రభువైన యేసుక్రీస్తు పేరట మీకు వందనాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా నేను మాట్లాడుతుంది, ఎవరైతే ఈ వీడియోని వీక్షిస్తున్నారో వాళ్ళ దగ్గరే నేను కొన్ని ముఖ్యమైన విషయాలు నేను కొన్ని మాట్లాడాల్సి వస్తుంది. ఇప్పటికే అర్థమైంది అనుకుంటాను. ఇప్పుడు ఎవరైతే ఈ వీడియోని వీక్షిస్తున్నారో నేను మీ దగ్గరే మాట్లాడుతున్నాను. మీ దగ్గరే నేను కొన్ని విషయాలు చెప్పుకోవాలని ప్రయత్నం చేస్తున్నాను. ఎందుకంటే చాలా విషయాలు ఉన్నాయి, చాలా విషయాలు ఉన్నాయి కాబట్టి ఒక్క విషయం మిస్ అయినా కానీ కొంచెము తొందరపాటు అవుతుంది. కాబట్టి అన్ని విషయాలు చే కవర్ చేయడానికి నేను ప్రయత్నిస్తాను. అన్ని విషయాలు నేను చెప్పడానికి ప్రయత్నిస్తాను. అందులో కొన్ని విషయాలు ఏమిటంటే, మన వీడియోస్ అనేది చాలా పబ్లిక్ అవుతున్నాయి, చాలా పబ్లిష్ అవుతున్నాయి, చాలామంది చూస్తున్నారు, చాలామంది ఆదరిస్తున్నారు. ఆదరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రభు పేరిట మీ అందరికీ నేను వందనాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే సత్యమైన వాక్యాన్ని సరిగా విభజించమని మన బైబిల్ గ్రంథమే మనకి ఏం చేస్తుంది, సెలవు సెలవు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి సత్యవాక్యం అనేది ఎక్కడ ఉంటుందో అక్కడే మీ ఆత్మల్ని చాలా బలపరచుకోవడం బలపరచుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. మీరు ఈ వాక్యాలన్నీ విన్నారంటే మీ ఆత్మల్ని ఎంతో కొంత బలపరచు బలపరచుకుంటారని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే సత్యమైన వాక్యం అనేది అనేక చోట్ల అనేది దొరకదు. ఈ కాలంలో వాక్యాలు అనేది ఎలా అయినా అంటే మనుషుల్ని ఆకర్షించుకోవడానికి వాక్యాలు అనేది ఈ కాలంలో బయలుదేరుతున్నాయి. కానీ నేను వదిలిన వాక్యాలన్నీ దేవునికి ఇష్టమైన ఒక వాక్యాలు. ప్రభువైన యేసుక్రీస్తు మనకేం సెలవిచ్చారంటే, మాకి సర్వసృష్టికి మీరు వెళ్ళి సువార్తను మీరు ప్రకటించి ఎవరైతే నమ్మి బాప్తిసం పొందుతారో వాళ్ళు రక్షింపబడతారు, ఎవరైతే నమ్మరో వాళ్ళకి శిక్ష అనేది ఉంటుందని ప్రభువైన యేసుక్రీస్తు ఆయన ఒక గొప్ప ఆజ్ఞ అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం వాక్యాన్ని మనము ప్రకటిస్తున్నామంటే ఎవరిని ప్రకటిస్తున్నానని అర్థం? ఇక్కడ మన ప్రభువైన యేసుక్రీస్తునే మనం ప్రకటిస్తున్నాము. అపోస్తులకి ప్రభువైన యేసుక్రీస్తు ఇవ్వడం జరిగింది, అపోస్తులు దాన్ని కొనసాగించడం జరిగింది. అపోస్తుల ద్వారా ఇప్పుడు మేము కూడా ఆ వాళ్ళ యొక్క దారిలోనే మేము కూడా వెళ్ళిపోవచ్చడం జరుగుతుంది. సో అందుని బట్టే ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరికి నేను సెలవు ఇచ్చేది ఏమంటే, ఇంతవరకు మీరు ఆదరించారంటే ఈ వాక్యాలు మీకు ఎంతో కొంత కొంచెము చాలా మీ ఆత్మలు బలపరిచిందని నేను అనుకుంటున్నాను. అందరిని బట్టి మీతో నేను మాట్లాడడం జరుగుతుంది. అందరిని బట్టి మీకు కొన్ని విషయాలు చెప్పడం జరుగుతుంది. అదేంటంటే ముఖ్యంగా మీరు ఆదరించారు కాబట్టి మన వీడియోలు అనేది చాలామంది చూస్తున్నారు. లేకపోతే అసలు మన వీడియో అనేది అందరికీ చేరబోయేది జరుగుతుంది, జరుగు జరగేది ఒక సాధ్యం అవుతుంది లేదు. ఎందుకంటే మీరు చూసారు కాబట్టి అనేక మందికి వీడియో అనేది వెళ్ళింది కాబట్టి చాలామంది చూస్తున్నారు. మీ ఆదరణ అనేది దేవుని వాక్యం పైన, ముఖ్యంగా సత్యమైన వాక్యం పైన ఉంది కాబట్టి ఇంతవరకు ఈ వీడియోలు అనేది ఎంతో అభివృద్ధి అయింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే గత వారం నేను విడిచిన మూడు వీడియోలకి మీ రెస్పాండ్ అనేది చాలా అద్భుతంగా ఉంది. మీరు చూపించిన ఆదరణ బట్టి మీకు మరొకసారి ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాం. అలాగే రాబోయే వీడియోలు కూడా మీరు ఆదరించి, ఇంకా ముఖ్యంగా చాలామంది మీ ఆదరణ చొప్పున మీ వ్యూస్ ద్వారానే నాకు తెలిసిపోతుంది కాబట్టి అందుకే అంత ఖచ్చితంగా నేను మాట్లాడుతున్నాను. ఎందుకంటే మీరు చూస్తుంది, మీరు ఎంతమంది చూసారో నాకు మొత్తం తెలిసిపోతుంది కాబట్టి చాలామంది చూశారు, చాలామంది ఆదరించారు, కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోవడం జరిగింది. అందుకే మీ నుంచి మీ నుంచి కొంచెము ఆదరణని సపోర్ట్ నేను కోరుకుంటున్నాను. అదేమంటే చూసే ప్రతి ఒక్కరూ సత్యమైన వాక్యాన్ని మీరు విభజించి దాన్ని పరిశీలించి దాన్ని పరీక్షించి మీ ఆత్మల్ని మీరు బలపరుచుకొని మీ ఆత్మల్ని ఇంకా విశ్వాసంలో మీరు బలపరుచుకోవాలంటే ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ అయినా మన ఛానల్ అయినా ఈ the saviour YouTube ఛానల్ని మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని రాబోయే వీడియోలను మీరు ఏం చేయండి, ఖచ్చితంగా మీరు వీక్షించండి. ఎందుకంటే రాబోయే రోజుల్లో రాబోయే వీడియోలు ఇంకా చాలా అద్భుతంగా ఉంటాయి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. దేవుని వాక్యం అనేది ఇంకా ప్రపంచంలో ఉంటున్న ప్రతి మూలన ఉంటున్న ప్రతి క్రైస్తవుడికి అందించాలనే ఒక తాపత్రయమే యూట్యూబ్ ఛానల్ని నేను క్రియేట్ చేయడం ఒక ఆశ నాకులో కలిగింది. కాబట్టి మీరు ఇంకొంచెం నాపైన ఆదరణ ఉంచి నేను విడిచే ప్రతి ఒక్క వీడియోలకు మీరు చూడడమే కాకున్నట్ల కొంచెం మీ ఆదరణ సబ్స్క్రైబ్ చేసుకొని దాన్ని లైక్ చేసి మీ ఆత్మల్ని బలపరచుకేందే కాక అనేక ఆత్మలు మీరు బలపరచాలంటే ఈ వీడియోని చాలామందికి షేర్ చేయమని నేను కోరుకుంటున్నాను. అలాగే ముఖ్యమైన విషయం ఏమంటే, మీరు నా వీడియోలు చూసేటప్పుడు ఒక విషయాన్ని మీరు గమనించారో లేదో తెలియదు కానీ నేనే మీకు ఇన్ఫామ్ చేస్తున్నాను. అదేమిటంటే, నేను టాపిక్లో మీకు అక్కడ పెడుతున్నప్పుడు కింద ఆ అంశం నేను పెడుతున్నప్పుడు ఎపిసోడ్ టూ అని మీకు పెట్టడం జరుగుతుంది. ఎపిసోడ్ టూ ఏంటి అంటే, ఇప్పుడు నేను విడిచిన వీడియోలన్నీ ఎపిసోడ్ టూ ద్వారానే మీకు మీ ముందుకు వచ్చాయి. మళ్ళీ ఎపిసోడ్ వన్ మనకు కావాలి కదా, ఎపిసోడ్ మీరు కూడా అంతేమంది చూడాలి కదా. ఎందుకంటే ముఖ్యంగా మా స్థానిక సంఘంలో ఉంటున్న వాళ్ళకి మొదటి ఎపిసోడ్ అనేది వాళ్ళకి చెప్పడం జరిగింది. మొదటి ఎపిసోడే కాకుండా ఒక సిరీస్ని నేను మొదలుపెట్టి ఆ సిరీస్ ద్వారా కొన్ని ఎపిసోడ్ ద్వారా నేను ప్రారంభించి అవన్నీ మీకు చెప్పడం జరుగుతుంది. మీకు కాదు, సారీ, మన స్థానిక సంఘంలో ఉంటున్న వాళ్ళందరికీ దాని ద్వారా మేము చెప్పడం జరుగుతుంది. అలాగే ఈ ఎపిసోడ్ టూ ద్వారానే నేను మీ వీడియోలు మీ ముందుకు రావడం జరిగింది. కొన్ని అనివార్య కారణం వల్ల ఈ సిరీస్ని ఫస్ట్ ఎపిసోడ్ని మీకు వదలడం జరగలేదు. కాబట్టి మీతో నేను కోరుకుంటుంది ఏంటంటే ఎపిసోడ్ వన్ అలాగే ఈ సిరీస్ యొక్క మెయిన్ ఒక అంశాలు మీకు, మెయిన్ ఒక పాయింట్లు మీకు కావాలంటే కొన్ని విషయాల ద్వారా నేను ఈ సిరీస్ యొక్క అర్థం ఏంటో మీకు ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళుతాను. ఎందుకంటే ఎపిసోడ్ టూ మనకు వచ్చింది కాబట్టి ఎపిసోడ్ వన్ మీకు అర్థం అవ్వాలంటే ఈ వాళ్ళకే మీకు అర్థమై ఉంటుంది. ఎందుకంటే ఎందుకంటే ఎపిసోడ్ టూలో నేను ఏదైతే దేవుని వాక్యాలు నేను వివరించానో అందుని బట్టి మీకు కొన్ని విషయాలు తెలుసుంటాయి. ఎపిసోడ్ టూ మీకు అందింది. ఇంకా ఎపిసోడ్ టూలో రాబోతున్న వీడియోలు కూడా మీరు ఆదరిస్తారని కోరుకుంటున్నాను. అలాగే ముఖ్యంగా ఎపిసోడ్ వన్ మీకు కావాలంటే, అలాగే ఈ ఎపిసోడ్లు ఏంటి, ఇంతకీ ఈ ఎపిసోడ్ల ద్వారా మాకు వచ్చే లాభం ఏంటి, ఈ ఎపిసోడ్ల ద్వారా మా ఆత్మలు మేము బలపరుచుకోవాలని మీకు ఒక సందేహం ఉంటే గిన ఖచ్చితంగా మీరు ఈ వీడియోలను చూస్తే మాత్రము మీకు ఉంటున్న సందేహాలన్నీ మొత్తం తీరిపోతాయని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథాన్ని పరిశీలించమని మన బైబిల్ గ్రంథమే మనకి సెలవు చేస్తుంది. కాబట్టి మన పరిశుద్ధ గ్రంథాన్ని మనము పరిశీలించాలి. పరిశీలించాలంటే దాని ఉద్దేశం ఏంటి, మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. తెలుసుకోవాలంటే ఫస్ట్ మనం బైబిల్ ఓపెన్ చేసి చదవాలి. చదివితేనే మీకు ప్రతి ఒక్క విషయాలు అర్థమవుతాయి. కాబట్టి మీకు నేను తెలియజేస్తున్న విషయం ఏమంటే, మీ కామెంట్స్ సెక్షన్ ద్వారా నేను ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్ అనేది ఎప్పుడు ఓపెన్ అయి ఉంటుంది. దాని ద్వారా మీకు కామెంట్స్ ద్వారా మీరు నాకు తెలియజేయండి. ఎపిసోడ్ వన్ అలాగే ఈ సిరీస్ యొక్క ముఖ్య అంశాలు మీకు కావాలంటే మీ కామెంట్స్ ద్వారా మీరు నాకు తెలియజేస్తే ఎపిసోడ్ వన్ మీకు రాబోయే రోజుల్లో మీకు మీ ముందుకు రావడం జరుగుతుంది. ఎందుకంటే ఎపిసోడ్ టూ మీరు చూసారు కాబట్టి ఎపిసోడ్ వన్ మీరు చూడకపోతే కానీ వీడియోలకి మీరు చూసిన దానికి దాని వెనకాల ఉంటున్న అర్థం మీకు తెలియదు. కాబట్టి ఎపిసోడ్ వన్ మీకు చూడాలా, మా ఆత్మలు ఇంకా మేము బలపరుచుకోవాలనే ఒక కోరిక మీలో ఉంటే మీ విశ్వాసం బట్టి మీకు చెప్పబోచున్న విషయం ఏమంటే, ఎపిసోడ్ వన్ మీకు కావాలంటే ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్ అనేది ఓపెన్ అయి ఉంటుంది. మీ అభిప్రాయాల్ని కామెంట్స్ ద్వారా నాకు తెలిపండి. ఖచ్చితంగా నేను ఎపిసోడ్ వన్ అనేది రాబోయే రోజుల్లో కొన్ని వీడియోల ద్వారా మీకు, కొన్ని పాటల ద్వారా మీకు మీ ముందుకు నేను పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే ఈ సిరీస్ అనేది ప్రస్తుత కాలంలో చాలా ముఖ్యమైన ఒక సిరీస్ ఇది. ఎందుకంటే ప్రస్తుత కాలంలో జరుగుతున్న ఎన్నో అనర్థాలకి, ఎన్నో విషయాలకి నేను తీసుకున్న సబ్జెక్టే, సిరీసే ఈ యొక్క ఎపిసోడ్లో రాబోతున్న మీ కామెంట్స్ ద్వారా తెలిపితే ఆ కామెంట్స్ ద్వారా నేను తెలుసుకొని మీకు ఇంట్రెస్ట్ ఉందని నేను గ్రహించి వదిలేసిన తర్వాత మీకే అది అర్థమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ కామెంట్స్ ద్వారా, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మీ విలువైన కామెంట్స్ ద్వారా నాకు తెలియజేయండి. ఎపిసోడ్ వన్ మీకు కావాలంటే మీ కామెంట్స్ ద్వారా మాకు తెలియజేసి తెలియజేస్తారని కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఈ సిరీస్ ఒక అర్థం ఏంటనేది మీకు తెలియాలి కాబట్టి, ముఖ్యంగా ఈ సిరీస్ పేరు ఏమంటే ఎండ్ డేస్ లేదా ఎండ్ టైమ్స్, అంటే ముగింపు సమయాలు లేదా ముగింపు దినములు అనే ఒక సిరీస్ని నేను మొదలు పెట్టడం జరిగింది. కొన్ని వారాల పాటు మా స్థానిక సంఘాలకి, మా స్థానిక సంఘంలో ఉంటున్న ప్రతి ఒక్కరూ ఆ ఒక సిరీస్ను వినడం జరుగుతుంది. ఎందుకంటే ఎండ్ డేస్ అనేది, ఎండ్ టైమ్స్ అనేది, ముగింపు సమయాలు, ముగింపు దినములు అనేది మనము ఈ కాలం బట్టి చూస్తున్నట్లయితే మన కంటికి ఒక క్లిష్టం క్లియర్గా కనపడుతుంది. కాబట్టి మనం అందరిని బట్టినే ఈ యొక్క సిరీస్ని మొదలు పెట్టడం జరిగింది. ఎందుకంటే రెండో తిమోతికి రాసిన పత్రిక మూడో అధ్యాయం ఒకటో వచనంలో ఏముంటుందంటే, అంత్యదినములో అపారకర అపారకరమైన కాలములో వచ్చునని తెలుసుకొనుము అని అక్కడ పౌలు గారు తిమోతి గారికి రాయడం జరిగింది. పౌలు గారు తిమోతి గారికి ఏం సెలవిస్తున్నారంటే, అంత్యదినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకొనుము అని తిమోతి గారికి పౌలు గారు హెచ్చరించడం జరిగింది. ఇది కేవలము తిమోతి గారికి అని కాకున్నట్ల సద్యానికి ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు ఏవైతే జరుగుతున్నాయో కాలం బట్టి ఇప్పుడు అన్నీ మనం చూసుకున్నట్లయితే అన్నీ అపాయకరమైన కాలములే మనం చూస్తున్నాం. కాబట్టి అంత్యదినం అనేది మనకి ఏమైంది, దగ్గర అయింది. కాబట్టి ఈ సిరీస్ని చొప్పునే, ఈ వచనం చొప్పునే ఈ సిరీస్ అనేది నేను మొదలు పెట్టడం జరిగింది. అంత్యదినంలో అపారకరమైన కాలంలో వచ్చుచున్నామంటే మనం ఇప్పుడు సద్యానికి ప్రస్తుతానికి మనం చూస్తున్నాం చాలా విషయాలు అనేది ఈ కాలంలో జరుగుతున్నాయి. అందుని బట్టే మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము ముప్పై ఆరో వచనంలో ఏముంటుందంటే, అయితే ఆ దినమును గూర్చియు ఆ గడియను గూర్చియు తండ్రి మాత్రమే ఎరుగును గాని ఏ మనుషుడైనను పరలోకమందలి దూతలైనను కుమారుడైనను ఎరుగరు అని మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ముప్పై ఆరో వచనంలో ఉంటుంది. దీని ఉద్దేశం ఏమంటే, అయితే ఆ దినమును గూర్చియు అని ఉంది. ఆ దినమును గూర్చి అంటే దీని ఉద్దేశం ఏమంటే ప్రభు అయిన యేసుక్రీస్తు రెండవ రాకడ గూర్చి అని ఇక్కడ ఈ గ్రంథం అనేది మనకి సెలవిస్తుంది. ఆ గడియను గూర్చి కూడా ఈ గ్రంథం అనేది సెలవిస్తుంది. అంటే ఆ దినమును గూర్చి ఆ గడియను గూర్చి ఎవరికి మాత్రమే తెలుసు, ఇక్కడ తండ్రికి మాత్రమే తెలుసును కానీ ఏ మనుష్యుడు ఎరుగుడు, అలాగే పరలోకమందలి దూతలైనను ఎరుగరు, అలాగే ఆఖరికి మన ప్రభు అయిన యేసుకు కూడా తెలియదు అని యొక్క ఈ యొక్క మన యొక్క గ్రంథం అనేది మనకు తెలియజేస్తుంది. అంటే దీని ఉద్దేశం ఏమంటే, ప్రపంచం అనేది అంతం అవ్వాలన్నా, అపారకరమైన కాలములు మనకి దగ్గర అవుతున్నాయన్నా, లేకపోతే ఇంకా ఎండ్ టైమ్స్ అనేది మనకి దగ్గర వచ్చాయి అనే విషయాలు మనం తెలుసుకోవాలన్నా కానీ దానికి ముఖ్య కారణం ఎవరంటే ఇప్పుడు మన తండ్రి అయిన దేవుడే. మన తండ్రి అయిన దేవుడే ఆ దినమును గూర్చి ఆ గడియను గూర్చి ఆయనకు మాత్రమే తెలుసు కానీ ఏ మనుష్యుడు ఎరుగుడు, పరలోక మందిలో దూతలైనా కూడా ఎరుగురు. ఆఖరికి ఆయన కుమారుడైన మన ప్రభువైన యేసుక్రీస్తు అయినా ఆయన కూడా ఆయన రెండో రాకడ ఎప్పుడు ఉంటుందనేది తెలియదు. ఆయన తండ్రి సెలవిస్తే మాత్రమే ప్రభువైన యేసుక్రీస్తు గారు ఏమవుతారు, ఈ లోకానికైనా రెండో రాకడ అనేది ఆయన రావడం జరుగుతుంది. అలాగే అదే ముప్పై ఏడో వచనంలో మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము ముప్పై ఏడు వచనంలో ఏముంటుందంటే, నోవాహు దినములు ఎలాగుండునో మనుష్య కుమారుని రాకడ అలాగ ఉండును. అంటే ఇక్కడ తండ్రి గారు ఒక క్లూ ఇచ్చారు మనకి. ఏదంటే అది నోవాహు దినములు మనకి తెలుసు కదా, ఎవరి దినాలు మనకి. ఈ వీడియోను వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నోవాహు దినములు ఎలా ఉంటాయో అని మీ అందరికీ తెలిసిన విషయం. అలాంటి నోవాహు దినములు ఎలా ఉండునో మనుష్య కుమారుడిని రాకడ కూడా అలాగే ఉండునని ఇక్కడ ఈ గ్రంథం అనేది మనకు సెలవిస్తుంది. అంటే దీని ద్వారా మనకి ఏమర్థమవుతుందంటే నోవాహు దినములు అయితేనే మనుష్య కుమారుడు రాకడ అనేది సంభవిస్తుంది. ప్రస్తుత కాలంలో నోవాహు దినములే అనేది ఏమవుతున్నాయి, ఇప్పుడు నడుస్తున్నాయి. ప్రస్తుత కాలంలో నోవాహు దినముల కాలం, ఆ కాలంలో జరిగిన విషయాలు ఇప్పటికీ జరుగుతున్నాయి. ఆ కాలంలో జరిగిన భయంకరమైన విషయాలు కూడా ఇప్పటికీ జరుగుతున్నాయి. క్రైస్తవుల పైన దాడి జరుగుతున్నాయి. తండ్రి అయిన దేవుని నిందిస్తున్నారు. ప్రభువైన యేసుక్రీస్తు గారిని దూషిస్తున్నారు. విచ్చలవిడిగా వాళ్ళ యొక్క ప్రవర్తన చొప్పున నడుచుకుంటున్నారు. నోవాహు దినములు ఎలా ఉండనో ఆ కాలంలో, నోవాహు దినములో కాలంలో నీతిమంతుడు ఒకడు కనపడిచ్చాడు. ఎవరది? నోవాహు మాత్రమే తండ్రైన దేవుడికి నీతిమంతుడిగా కనపడిచ్చి ఆయన్ని అలాగే ఆయన కుటుంబాన్ని రక్షించడం జరిగింది. ఎవరు? మన తండ్రైన దేవుడు. మిగతా వాళ్ళందరూ ఏమైపోయారు? మిగతా వాళ్ళందరూ నాశనం అయిపోయారు. ఎందుకంటే వాళ్ళు చేసిన ఒక క్రియలు చొప్పున, ఎవరు చేసిన వాళ్ళు చేసిన క్రియలు చొప్పున తండ్రైన దే తండ్రైన దేవుడు వాళ్ళకి జీతం ఇవ్వడము జరిగింది. నోవా కాలంలో నోవాహు మాత్రమే నీతిమంతుడుగా కనిపించాడు కాబట్టి నోవాహుని అలాగే నోవా కుటుంబంలో ఉంటున్న ఎనిమిది మందిని దేవుడు ఏం చేశాడు? కాపాడాడు. ఇప్పుడు మనకు కూడా అలాంటి సందర్భమే ఎదురవుతుంది. నోవా నోవాహు కాలంలో ఎలా అయితే దినములు ఉన్నాయో అలాంటి దినంలోనే మనము ఉన్నాము. ఈ వీడియోను వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి తెలుసు నోవాహు దినంలో ఇప్పుడు ఏమవుతున్నాయి, ప్రస్తుత కాలంలో కంటిన్యూ అవుతున్నాయి. కాబట్టి మీరు తెలుసుకోవాల్సిన అత్యవసరమైన విషయం ఏమంటే, ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక రెండవ రాకడ అనేది ఏమవుతుంది, సమీపంలో ఉందని ప్రతి ఒక్కరు గమనించి మీ ఆత్మల్ని మీరే ఇప్పుడే రక్షించుకొని మీ ఆత్మలు నిత్య అగ్నిలో కాకున్నట్లు నిత్య జీవంలో వెళ్ళడానికి మీరు ప్రయత్నించుకొని మీ ఆత్మల్ని బలపరుచుకోవడానికి నేను చేస్తున్న చిన్న ప్రయత్నమే ఈ యూట్యూబ్ ఛానల్ అనేది క్రియేట్ చేసి మీ ముందుకు ఈ వాక్యాలను వదలడం జరుగుతుంది. ఎందుకంటే ప్రభువైన యేసుక్రీస్తుకి ఎవరు నశించిపోవడము ఇష్టం లేదు. ప్రభు పేరిట అందరూ రక్షింపబడాలనేదే ప్రభు కోరిక. అందుని బట్టే ఈ వీడియోని ఆయన పేరిట మీ అందరికీ ఈ వాక్యాల ద్వారా వదలడం జరుగుతుంది. మీ ఆత్మల్ని ఇంకా మీరు బలపరుచుకొని, మీ ఆత్మల్ని మీరు రక్షించుకొని నిత్య జీవంలోకి మనం పోవడానికి ప్రయత్నించాలి. అంతేగాని నిత్య అగ్నిలోకి మనము వెళ్ళకూడదు. ఎందుకంటే ఈ కాలంలో ఎలాంటి కాలంలో అంట, అపాయకరమైన కాలంలో, నోవాహు దినంలో ఉంటున్న కాలంలో కాబట్టి మనం తప్పించుకోవాల్సిందే అని ఇక్కడ ఈ గ్రంథం అనేది మనకి తెలియజేస్తుంది. అదే మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం పదమూడో వచనంలో ఏముందంటే, అంతము వరకు సహించు వాడెవడో వాడే రక్షింపబడునంట. ఎవరు? అంతము వరకు ఎవరైతే సహిస్తాడో, దీని ఉద్దేశం ఏమంటే, సహించడం అంటే పాపానికి లొంగుకోకున్నట్ల, పాపం అనే బానిసత్వంలో మీరు బకు బతుకోకున్నట్ల, మీరు ఎవరైతే ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా విశ్వాసం బట్టి ఉండుతారో, సహిస్తారో, ఆయన శ్రమల్ని మీరు, మీకు వచ్చే శ్రమల్ని మీరు ఎవరైతే భరిస్తారో, సహిస్తారో వాళ్ళు మాత్రమే అంత్య దినంలో ఏమవుతారంట, రక్షింపబడతారని ఈ గ్రంథం కూడా మనకి సెలవు చేస్తుంది. అంటే మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమంటే, మనకెన్ని శ్రమలు వచ్చినా, మనకెన్ని కష్టములు వచ్చినా, మనకెన్ని అపాయకరమైన కాలంలో వచ్చినా మనము భయపడకూడదు. అంతే కదా. వీడియోని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి తెలియజేసే విషయం ఏమంటే, మన ఎదుట ఎలాంటి కాలంలో వచ్చినా కానీ మనం ఏం చేయకూడదు అంట, భయపడకూడదు. ఎందుకంటే మన ఆత్మ పిరికి ఆత్మ కాదని రెండవ తిమోతికి రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఏడో వచనం ఎనిమిదో వచనంలో ఉంటుంది. అక్కడ ఏముంటుందంటే, తండ్రైన దేవుడు మనకి ప్రేమయు శక్తియు ఇంద్రియ నిగ్రహము గల ఆత్మని దయచేసిన కానీ పిరికి ఆత్మను ఆయన మనకి దయచేయలేదనేది అక్కడ మనకు ఉంటుంది. అంటే మనం పొందుకైన ఆత్మ ఎలాంటిదంట, పిరికి ఆత్మ కాదు. మనం పొందుకైన ఆత్మ బలవంతమైన ఆత్మ, బలమైన ఆత్మ మనం పొందుకైంది. కాబట్టి ఎలాంటి అపాయకరమైన కాలంలో వచ్చినా కానీ మనం ఏం చేయకూడదు, భయపడకూడదు. దాన్ని మనం ఏం చేయాలా, సహించాలా అనేది ఈ గ్రంథం అనేది మనకి ఈ సువార్తలో మనకి తెలియజేస్తుంది. అలాగే ప్రకటన గ్రంథంలో మనకి ఏం తెలియజేస్తుందంటే, ప్రభువైన యేసుక్రీస్తు యొక్క శక్తి అనేది అక్కడ మనకి తెలియజేస్తుంది. ఏమంటే అది ఇరవై రెండో అధ్యాయము పదమూడో వచనంలో ఉంటుంది. నేనే అల్ఫయు ఒమేగాయు, మొదటి వాడను కడపటి వాడను, ఆదియు అంతమై ఉన్నాను. అంటే దీని ఉద్దేశం మనకి క్లియర్ అయిపోయాడు. ఏమంటే, అల్ఫాయు ఆయనే, ఒమేగాయు ఆయనే, ఆయనే మొదటివాడును, ఆయనే కడపటివాడును, ఆది ఆయనే, అంతము కూడా ఆయనే. సో అంతము జరగాలంటే ఎవరి ద్వారానే జరుగుతుంది ఇప్పుడు? అది ప్రభువైన యేసుక్రీస్తు ద్వారానే. అది ఎవరు ఇస్తే సెలవు, ఎవరు సెలవిస్తే జరుగుతుంది? అది తండ్రైన దేవుడు సెలవిస్తే ప్రభువైన యేసుక్రీస్తు రెండో రాకడ జరిగితే ఒక క్షణంలోనే ఈ భూమి అనేది ఏమవుతుందంట? అంతమైపోతుంది. మన కనరెప్పు పాటిల ముచ్చిల తెరిసెదలకి ఏమవుతుంది? మనము తండ్రి వద్ద ఉంటాము. అప్పుడు తండ్రి అనేది ఒక న్యాయ తీర్పు అనేది ఉంటుంది. ఎవరు ఎక్కడికి పోవాలనేది ఎవరు నిర్ణయిస్తాడు? న్యాయ తీర్పులో విమర్శ దినంలో మనం వెళ్ళిపోతాం. కాబట్టి అందుని బట్టి మనం భయపడుకోకున్నట్లు, అపారకరమైన కాలంలో మనకు వచ్చాయని మనం భయపడుకోకున్నట్లు మనం ఎలా ఉండాలంట? మనము మన ఆత్మల్ని ఇంకా బలపరుచుకోవాలా. బలపరుచుకోవాలంటే దాని ఉద్దేశం ఏంటి? వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఏమంటే, ఎవరైతే రక్షింపబడ్డారో వాళ్ళకి శిక్ష అనేది ఉండదు. కానీ మీ ఆత్మ అనేది ఇంకా కృషించిపోతుందా? మీ ఆత్మ అనేది ఇంకా భయపడుతూ ఉందంటే ఈ వీడియోల ద్వారా మీకు సెలవిచ్చేది ఏమంటే, మీ ఆత్మలు మీరు బలపరుచుకోవాలంటే రాబోయే ప్రతి ఒక్క వీడియోని మీరు చూసి వీక్షించి మీ ఆత్మల్ని ఇంకా మీరు బలపరుచుకోగలరు. ఎందుకంటే రాబోయే రోజులు అనేది అంత కఠినంగా ఉన్నాయి కాబట్టి ఏది మనము సింపుల్గా తీసుకోకూడదు. అదే ప్రకటనల గ్రంథము ఇరవై రెండో అధ్యాయము పదకొండో వచనంలో ఏముంటుందంటే, అన్యాయం చేయువాడు ఇంకాను అన్యాయమే చేయనిమ్ము, అపవిత్రుడైన వాడు ఇంకాను అపవిత్రుడుగానే ఉండనిమ్ము, నీతిమంతుడును ఇంకాను నీతిమంతుడుగానే ఉండనిమ్ము, పరిశుద్ధుడు ఇంకాను పరిశుద్ధుడుగానే ఉండనిమ్ము. ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియ చొప్పున ప్రతి వానికిచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది అనేది ఎవరు సెలవిస్తున్నారు? ఇది ప్రభువైన యేసుక్రీస్తు గారు ఆయన మాట ద్వారా మనకి సెలవు ఇవ్వడం జరుగుతుంది. ఏం సెలవిస్తుంది ఇక్కడ? అన్యాయం చేయవాడు ఇంకాను అన్యాయమే చేయనిమ్ము అంటే ఇప్పుడు భయపడాలి మనం. ఎలా? మనలో ఎవరైనా అన్యాయస్తులు ఉన్నారా అదే మీకు భయం అనేది అంటకేందంటే మీరు ఏం చేస్తున్నారని లెక్క, మీ ఆత్మలు మీరు బలహీనపరుచుకుంటున్నారనే లెక్క. అంటే మీ ఆత్మలు ఏమైనా ఇక్కడ బలహీనపరుచుకుంటున్నారు, బలహీనమైనవి దేని ఉద్దేశం వల్ల? అన్యాయం చేస్తున్నామా? ప్రభువైన యేసుక్రీస్తు గారు ఏం సెలవిస్తున్నారంటే, అన్యాయం చేయవాడు ఇంకాను అన్యాయమే చేయనిమ్ము అని ఇక్కడ ఆయన బైబిల్ గ్రంథంలో సెలవిస్తున్నాడు. అలాగే అపవిత్రుడైన వాడు కూడా ఇంకాను అపవిత్రుడుగానే ఉండనిమ్ము. అపవిత్రుడుగా ఉండమా మనము? అలా అయితే నీ ఆత్మ అనేది ఏమైంది? బలహీనంగా ఉంది. అలాగే నీతిమంతుడు ఇంకాను నీతిమంతుడుగానే ఉండనిమ్ము. నోవాహు దినం కాలంలో నోవాహుకి నీతిమంతుడుగా ఆయన నియమించాడు కాబట్టి, నీతిమంతుడుగా ఆయన ఉన్నాడు కాబట్టి తండ్రి దేవుడు ఆయన్ని ఆయన కుటుంబాన్ని ఏం చేయడం జరిగింది? రక్షించడం జరిగింది. మనం మన మనం చూస్తున్నా కానీ మీరు వింటున్నా కానీ నీతిమంతులుగా మనం ఉన్నామా? మనం నీతిమంతులుగా లేకపోతే మన ఆత్మ అనేది ఏమైంది ఇక్కడ? బలహీనంగా ఉంది అనేది ఇక్కడ మనకి అర్థమవుతుంది. ఎందుకంటే పరిశుద్ధుడు ఇంకాను పరిశుద్ధుడుగానే ఉండనిమ్ము అంటే మనం పొందుకైన ఆత్మ ఎలాంటిది ఆత్మ అంటే పరిశుద్ధాత్మ కాబట్టి పరిశుద్ధుడుగా ఉండేవాళ్ళు మాత్రం ఇంకాను పరిశుద్ధుడుగానే ఉండనిమ్ము. ఎందుకంటే ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను. ఎవరు? మన ప్రభువైన యేసుక్రీస్తు గారు త్వరగా వచ్చుచున్నారు. ఎందుకు ఆయన ఎందుకు రావడం జరుగుతుంది? ఎందుకంటే వాని వాని క్రియ చొప్పున, అంటే ఎవరు వారు? వాళ్ళు వాళ్ళ క్రియ చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధము చేసిన సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నదని ప్రభువైన యేసుక్రీస్తు గారు తెల సెలవు చేయడం జరుగుతుంది. అంటే దీని ఉద్దేశం ఏమంటే, నోవాహు దినంలో ఆ కాలంలో ఉంటున్న ప్రజలు వాళ్ళ క్రియ చొప్పున తండ్రి అయిన దేవుడు వాళ్ళకి ఏమి ఇస్తాడు? ఒక జీతం అని ఇచ్చాడు. ఆ జీతం ఏంటి? నాశనము. సేమ్ అదే రిపీట్ అవుతుంది నోవాహు దినంలో. ప్రస్తుత కాలంలో మనం కూడా ఇప్పుడు ఉన్నాం కాబట్టి మనకు కూడా అదే ఎదురవుతుంది. ఏమది? వాని వాని క్రియ చొప్పున నేను మీకు ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉంది. ఆజ్ఞాతిక్రమము పాపము, పాపం వల్ల వచ్చే జీతము, పాపం వల్ల వచ్చే జీతం మరణం. కాబట్టి సో ఆ జీతం మనం ఎంచుకోవాలా అని మీ క్వశ్చన్ మీరు వేసుకున్నట్లయితే ఎంచుకోకూడదని నేను చెప్తాను. ఎందుకంటే మీ ఆత్మలు మీరు ఏం చేసుకోవాలా? బలపరచుకోవాలా. మీ ఆత్మలు బలహీనంగా కాకూడదు. ఎవరి యందు? దేవుని యందు. మీ ఆత్మల్ని మీరు సాతానికి అప్పగించుకోకున్నట్ల మీ ఆత్మలు పరిశుద్ధాత్ముడు కాబట్టి మీ ఆత్మలు మీరు ఇంకా రక్షించుకోవాలా అనే ఒక తాపత్రయం మీలో ఉంటే ఖచ్చితంగా రాబోయే వీడియోలు మీరు ఏం చేస్తారు? చూడడం జరుగుతుంది. సో దాని ద్వారానే ఈ సిరీస్ అనేది నేను మొదలు పెట్టడం జరిగింది. ఈ సిరీస్ ద్వారా ఫస్ట్ ఎపిసోడ్ నేను చెప్పడం జరిగింది. అందుకే మీకు ఇప్పుడు సెలవు ఇచ్చేది ఏమంటే, మీలో ఇంకా ఎవరైనా చాలామంది ఆదరించారు, అందుని బట్టి ప్రభు పేరిట ప్రతి ఒక్కరికి వందనాలు తెలియజేస్తున్నాను. మీ నుంచి ఇంకా కొంచెం ఆదరణ అనేది నేను కోరుకుంటున్నాను. అదే ఎలా అంటే రాబోయే వీడియోలు ఇంకా చాలా అద్భుతంగా ఉంటాయి కాబట్టి, ఎందుకంటే ప్రస్తుతం చాలా విషయాలు జరుగుతున్నాయి. దేవుణ్ణి దూషిస్తున్నారు, ప్రభువైన యేసుక్రీస్తుని ఏం చేస్తున్నారు? వెక్కిరిస్తున్నారు. రీసెంట్గా జరిగిన ఒక విషయం మనందరికీ తెలుసు. ఏమిటది? లాస్ ఏంజల్స్ సిటీలో ఏమైంది? కాలిఫోర్నియా ఒక నగరంలో ఏమైంది? అదంతా మన అదంతా మనం మొత్తం తెలుసుకున్నాం కదా. దానికి ముందు అక్కడ ఉంటున్న ప్రజలు దేవుణ్ణి ఏం చేశారు? దేవుని వెక్కిరించడం జరిగింది. ప్రభువైన యేసుక్రీస్తు గారిని దూషించడం జరిగింది. అందుకే సెలవిచ్చాడు ఈ గ్రంథం లేది. గలతీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఏడో వచనంలో ఏముంటుందంటే, మోసపోకుడి, దేవుడు ఏం కాదంట, దేవుడు వెక్కరింపబడ్డని ఆయన అక్కడ సెలవిస్తున్నాడు. అంటే దీని ఉద్దేశం ఏమంటే, వాళ్ళు వెక్కరించిన రెండు రోజులకి ఏమైపోయింది? ఆ నగరం అంతా అగ్గితో కాలిపోయింది.
ఆ విషయాన్ని చూస్తే మరొకసారి సొదొమ గొమొర్రా ఒక పట్టణాన్ని చూస్తున్నట్లుంటుంది. ఏది? మొన్న జరిగిన ఒక రీసెంట్ ఇన్సిడెంట్ చొప్పున లాస్ ఏంజల్స్ సిటీలో కాలిఫోర్నియా అనే ఒక నగరంలో ఎందుకు రావడం జరిగిందంటే అక్కడున్న ప్రజలు దేవుని ఏం చేశారు? దూషించడం జరిగింది. నోవా దినంలో వాళ్ళు ఎలా అయితే ఉన్నారో ఆ ప్రజలు సేమ్ అక్కడ కూడా అలాంటి ప్రజలే ఉండడం జరిగింది. కానీ దేవుడు ఒక ఛాన్స్ ఇచ్చి చూశాడు. ఎవరికి? అక్కడ ఉంటున్న వాళ్ళందరికీ. నోవా దినంలో ఉంటున్న ప్రజలందరూ తుడిచిపెట్టిపోయలేదు ఎవరు? దేవుడు. ఆ లాస్ ఏంజల్స్ సిటీలో, ఆ కాలిఫోర్నియా అనేసి ఒక నగరంలో ఆస్తుల నష్టాలే జరిగినాయి, కానీ కొంతమందికి ఏం కాలేదంటే ప్రాణ నష్టం అనేది ఎవరికి జరగలేదు. ఇది దేవుడిచ్చిన ఒక హెచ్చరిక ఎవరికి? ఇంకోసారి దేవుని వెక్కిరించాలంటే మనలో ఏం పుట్టాలా? భయం అనేది పుట్టాలా అనే దేవుడు ఆ లాస్ ఏంజల్స్ సిటీ ద్వారా మనకి ఏం చేశాడు? ఆ కాలిఫోర్నియా నగరం ద్వారా మనకి హెచ్చరించడము జరిగింది. మనం ఉంటున్న సిటీ కానీ, మనం ఉంటున్న నగరంలో కానీ లాస్ ఏంజల్స్ లాగా, కాలిఫోర్నియా లాగా మనం కూడా ఆ ప్రజల్లాగా మనము ఉన్నామా? ఒకవేళ మనం ఉంటే లాస్ ఏంజల్స్ సిటీలో ఏం జరిగింది, కాలిఫోర్నియా నగరంలో ఏదైతే జరిగిందో అగ్ని ప్రమాదమో మనకు కూడా అదే జరగవచ్చు. వాళ్ళకైతే ఒక ఛాన్స్ ఇచ్చి చూశాడు ఎవరు? దేవుడు. కానీ మనకి అలాంటి ఛాన్స్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అలాంటప్పుడు మనం దేవుణ్ణి ఎట్టి పరిస్థితుల్లో కానీ దేవుని మనం ఏం చేయకూడదు? దూషించడం కానీ వెక్కిరించడం కానీ చేయకూడదు. దేవుడు ఒకనొక సమయంలో నాకు సహాయం చేయడం కూడా జరుగుతుంది. ఎందుకంటే ఈ సిరీస్ మొదలుపెట్టిన తర్వాత ఆ ఇన్సిడెంట్ జరిగింది. ఆ ఇన్సిడెంట్ జరిగిన ద్వారానే ఈ యొక్క సిరీస్ అనేది ఇంకా ప్రపంచంలో ఉంటున్న నలుమూలలో ఉంటున్న క్రైస్తవులందరికీ వెళ్ళిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఈ సిరీస్ ద్వారా ఈ ఎపిసోడ్ అనే ఎపిసోడ్ వన్ అనేది కంప్లీట్ అయింది. మీ విలువైన ఒక కామెంట్స్ ద్వారా, ఈ వీడియో కింద మీరు కామెంట్స్ ద్వారా మీ అభిప్రాయాన్ని తెలియజేస్తే ఈ సిరీస్ మొత్తం ఫస్ట్ ఎపిసోడ్ మీకు వీడియోల ద్వారా మీ ముందుకు రావడం జరుగుతుంది. కాబట్టి ఇంతవరకు నా అభిప్రాయాల్ని అలాగే మీరు చూపించిన ఆదరణకి నేను ఇవ్వ నేను ఇవ్వబోతున్న ఒక రెస్పాండ్ అనేది ఈ రీతిగా మీ దగ్గరకు వచ్చి మాట్లాడడానికి దేవుడిచ్చిన ఒక గొప్ప సమయం ద్వారా మీ అందరికీ నేను మరొకసారి పేరు పేరున వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రభు పేరిట.